అటుపోతా ఇటుపోతా వచ్చి నన్ను కొడతాడు, చేస్తాడు, గూతికాయ పెట్టుకుంటాడు, చేతులు నలుపుతాడు.
ఎవరు?
మా మనవడు.
పేరు?
బుచ్చిరెడ్డిపాలెం మండలం కొట్టాలు గ్రామంలో ఉన్న శ్రీకృష్ణ సేవా ట్రస్ట్ వృద్ధుల ఆశ్రమంలో సుమారు ఇరవై మంది వృద్ధులుంటారు. గత నెల క్రితం నుంచి బుచ్చిరెడ్డిపాలెంకు చెందిన రామసుబ్బమ్మ అనే వృద్ధురాలు ఆశ్రమంలో చేరింది. నెల రోజులు గడిచిన తర్వాత ఆమెకు వచ్చే పెన్షన్ డబ్బుల కోసం మనవడైన జగదీష్ ఆశ్రమం వద్దకు చేరుకుని కర్రతో ఆశ్రమంలో బీభత్సం సృష్టించాడు. ఆశ్రమం నిర్వాహకుడు రామ్ సుబ్బారెడ్డి ఇదేంటని ప్రశ్నించగా అతనిపై చేయి చేసుకున్నాడు. అతనికి అడ్డుగా వెళ్లిన రాములమ్మను కాలితో కొట్టగా ఆమె కింద పడి గాయాల పాలైంది. ఇది చూసి కంగారుపడ్డ జగదీష్ తాను తెచ్చిన మోటార్ సైకిల్ను ఆశ్రమంలోనే విడిచి వెళ్లిపోయాడు. ప్రస్తుతం రాములమ్మ కాలు, నడుము విరిగి మంచాన పడింది. ఎవరూ ఆశ్రయం లేక ఆశ్రమానికి చేరిన వృద్ధులకు ఆశ్రమంలోనూ రక్షణ కరువవడంతో ఆందోళన చెందుతున్నారు. పోలీసులు వెంటనే విషయంపై చర్యలు తీసుకోవాలంటూ వృద్ధులు కోరుతున్నారు.
మాత్రం వచ్చారు, ఏం వచ్చారు, ఒకతా ఒకతా పోయారు. వచ్చాడు ఇంట్లోకి, నేను నా మనసు కాడికి వచ్చాడు.
మీరు కంప్లైంట్
ఆ ముందు అడిగిపోయి వచ్చి మన స్టేషన్లో కంప్లైంట్ చేయమన్నాడు.
నేను కూర్చొని ఫోన్ చూస్తున్నాను సార్. ఫోన్ ఫోన్ చూస్తాను, మా వాళ్ళు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నాను. మాట్లాడుతూ కూర్చొని అంతలోకి వాళ్ళ అబ్బాయి వచ్చిండు. వాడు వాడు కొడుకు వాళ్ళ అబ్బాయి నేరుగా అతరా బదరెళ్ళింటాడు కొడుకు ముందు. వాళ్ళ అవకాడు కావాలి పోతా ఉండే ఏంది అంత సట్నం పోతున్నాడు, ఏమన్నా ఊరు పెట్టుకుంటూ కావాలనుకుంటా వాడు కూర్చోండి గమ్మగా. వాళ్ళు నెట్టుకుంటా ఉండిండ్రు. ఆ అబ్బాయి పైన పడి కొడతా ఉంటే ఆమె ముసలి ఆమె వీళ్ళందరూ నెడతారు ముసలివాళ్ళు. అవును మా రెడ్డిని లేకపోతున్నా నిద్రపోతున్నాడు. రెడ్డి ఇట్లాంటి సంగతి ఆయన వాళ్ళ మనవడు వచ్చి కొడుతున్నాడు ఆమెని లేచిరాను పోనన్న. ఆమె లేచి వచ్చాడు. లేచి వచ్చామంటే మా మాల అద్దరున్నాడు ఇంకొక ఆయన, ఆయన పట్టుకొని కొట్టిండు. రెడ్డి ఆయన పట్టుకొని కొడతా ఉన్నాడు, రా రెడ్డి ఏందని అన్న. అమ్మ లేచి వచ్చి అమ్మ నా పట్టుకురా ఏంది నేను కొడతాను పో నా కొడుకు అంటే, రే నా కొడుకు నన్ను నెడతా అంటాను అని చెప్పి ఆయన మీద తిరగబడ్డాడు. సరే పోతున్నాడులే నాకు ఎందుకు అని చెప్పి నేను అటు పోయినా కూడా అటు పోయలేక ఆమెని వాడు ఎగిచ్చి కాలుతుంది అనేసి కాలుతుంది అంటే ఎనికి ఎట్టబడ్డానే నాకే తెలియదు. అసలు మొన్న పానం పోయింది, తలకాయ దెబ్బ, తలకాయ దెబ్బ, నడుము అదిరిపోయింది అసలు దుమ్ము అంట ఏం తెలియకుండా. మా మా ఊరు ఆయన కానీ ఆయన వచ్చి లేకపోతే ఈయన పరిగిచ్చేసిండు. ఈయన పరిగిచ్చేప్పుడు నన్ను లేకపోతే చచ్చిపోయింది అని అనుకున్నాడు, పడేలేకే ఇంక దౌడుకు మలుకున్నాడు. అమ్మ ఈయన వచ్చి హైదరాబాద్ నన్ను జౌరి మంచంలో వేసేసిండు. వాడి కోసం అప్పటికి వెళ్ళిపోయింది.
పేరు?
బొమ్మ కటికాల రామసుబ్బమ్మ. నేను ఇట్లే కూర్చొని ఉంటాను, టీవీ చూస్తుంటాను. ఆ వాడు వచ్చి అటుపోతా ఇటుపోతా వచ్చి నన్ను కొడతాడు, చేస్తాడు, గూతికాయ పెట్టుకుంటాడు, చేతులు నలుపుతాడు.
ఎవరు?
మా మనవడు.
పేరు?
జగదీష్ బాబు కరెక్ట్ కడతాడు. ఆమె నది అంటే ఆమె నరిస్తే ఆమె పోతాడు. ఇట్ట ఇట్ట కాళ్ళు వేసుకుంటే చేస్తా ఊగులాట వచ్చాడు పోతాడు, వచ్చాడు పోయాడు. అన్నం కూడా తినలేక మజ్జిగ ఏంటి చాలని చెప్పి ఆ మజ్జిగ తీసుకుపోయితే తాగండి నేను అనుపోతున్నాను. వాళ్ళు వచ్చి వెనకాల వాళ్ళు నన్ను కొట్టబోతుంటారు, పిల్లలు కొట్టబోతా ఉంటాడు. ఈమె ఆమె అందరూ ఉండేది సార్. వాడే
ఎవరిని కొట్టింది?
ఆ రాములమ్మని కొట్టాడు మా మనవడు జగదీష్ బాబు.
ఎవరు? ఆ,
కొట్టాడంటే నెట్టాడు ఆయన్ని, రెడ్డిని రెడ్డిని ఒక దెబ్బ కొట్టాడు.
ఆ, ఉమ్.
ఆమె నా వచ్చింది, ఆమె తోసేశాడు. ఆమె ఎల్లకలు పడిపోయింది, పాపం పలు దెబ్బలు తగిలింది.
ఇప్పుడు నువ్వు
నేనేం చేస్తున్నాను సార్, వాళ్ళే తినేస్తున్నారు. వాళ్ళకి ఏడు వేలు అట్టిస్తున్నాను, మళ్ళీ ఎట్ట ఇటు తిరిగి మూడు వేలు లాగేసుకుంటున్నాడు నాకు తెలియకుండానే, నాకు లేకుండా చేసి వారేస్తున్నారు. అదేమంటే గాడికి వస్తుంది ఏమంటుందని అడగద్దు మనిషి.
నువ్వు.
నేను నాకు ఆంధ్రం లేదు, రక్షణ లేదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.